ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో ఈ కులం పేరు మారుస్తూ చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. జీవో కూడా విడుదల చేశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లోని బీసీ కులం పేరు మారుస్తూ ఆ పదం అయితే తొలగించారు. కొత్త పేరు ఏంటి, ప్రభుత్వం ఏమో ఉత్తర్వులు జారీ చేసిందని వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని బీసీ కులానికి సంబంధించి పేరు మార్చింది, ఓ పదాన్ని తొలగించింది. రాష్ట్రంలోని బీసీఏలోని దాసరి సామాజిక వర్గానికి సంబంధించి మార్పులు అయితే చేశారు. ఈ మేరకు దాసరి సామాజిక వర్గానికి చెందిన వారికి కుల ధృవీకరణ పత్రాలు, అంటే ఈ మధ్యకాలంలో ఎటువంటి పథకాలకు అప్లై చేసుకోవాలనుకుంటున్నా అన్ని పత్రాలతో పాటు చాలా వరకు కూడా క్యాస్ట్ సర్టిఫికెట్ అంటే కుల ధృవీకరణ పత్రాన్ని కూడా అడుగుతూ ఉన్నారు. సో ఈ ధృవీకరణ పత్రాలు జారీ చేసే సమయంలో దాసరి పక్కన బ్రాకెట్లో అయితే కనుక గతంలో భిక్షాటన చేసేవారు అని రాయడం జరిగేది. అయితే ఎలా భిక్షాటన చేసేవారని రాయడంతో తమ ఆత్మాభిమానం దెబ్బతీసే విధంగా ఉంటుందని ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేశారు. సో ఇప్పుడు ఏపీలో కులం పేరైతే మారుస్తూ జీవో జారీ చేసింది ప్రభుత్వం. ఈ క్రమంలో ఆ పదాలను తొలగించాలని కూడా రిక్వెస్ట్ చేశారు, వినతి పత్రాలు అందజేశారు. దాసరి సామాజిక వర్గం వారు రిక్వెస్ట్ చేయడంతో ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు కుల ధృవీకరణ పత్రాలు జారీ చేసే సమయంలో, అంటే ఇక నుండి ఇచ్చే ఈ క్యాష్ సర్టిఫికేట్లు ఇచ్చే సమయంలో అయితే కనుక అటు అలా రాసే పదాలను తొలగిస్తూ సవరణ చేసింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇకపై అధికారులు దాసరి అని మాత్రమే క్యాస్ట్ సర్టిఫికేట్లో పేర్కొంటూ ఇస్తారు, కుల ధృవీకరణ పత్రాలు ఇస్తారు. ఈ మేరకు అధికారులు ఉత్తర్వులు కూడా జారీ చేశారు.